Khammam జిల్లా వైరాలో పోలీస్ అధికారి మానవత్వాన్ని చాటుకున్నారు. తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు యూనిఫామ్ దుస్తులను పంపిణీ చేసి ఆదర్శంగా నిలిచారు. వైరా ఎస్ఐ పుష్పాల రామారావు తన సొంత ఖర్చుతో సుమారు యాభై వేల రూపాయల విలువైన యూనిఫామ్లను ఇంటర్ విద్యార్థులకు అందజేశారు. కళాశాల ప్రిన్సిపల్ అభ్యర్థన మేరకు వెంటనే స్పందించిన ఎస్ఐ తన కుటుంబ సభ్యుల సహకారంతో ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులు ఉన్నత చదువులు చదివి దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని రామారావు ఆకాంక్షించారు. ఆపదలో ఉన్న పేద విద్యార్థులకు తమ కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఎస్ఐ చేసిన ఈ సాయానికి కృతజ్ఞతగా కళాశాల యాజమాన్యం ఆయనను ఘనంగా సన్మానించింది.
దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
సో ముందుగా
అందరూ చప్పట్లు. నమస్కారాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, మంచి పాటలు పాడచ్చు, కానీ మంచి పాడాలి, మంచి గేయాలు. అలాగే స్టేజ్ మీదకి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాం.
నేను చాలా చూస్తూ ఉంటాను, ఎన్నో సంవత్సరాల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు నేను అందిస్తానంటే మేము అప్పుడు కూడా పాజిటివ్గా.
కదా. మరి మీ నుంచి ఆ ఫ్రూట్స్ అనేవి రావాలి, ఆ రిజల్ట్ మంచి రిజల్ట్ రావాలి.
గట్టి కొట్టాలి చప్పట్లు. అబ్బాయిలు అమ్మాయిలు సార్, ఆ ప్రయత్నం ఆ ప్రయత్నం చేయండి, ఆ ప్రయత్నం చేస్తారని.
శాలువా లేకుండా కూడా రేపు అవకాశం ఉంటే పది మందికి మా ఇప్పుడు మేము ఒక స్థానంలో ఉన్నాం కాబట్టి మేము సాయం చేయగలిగిన, మీరేమైనా సాయం చేయాలంటే మీరు కూడా ఏదో ఒక స్థానంలో రావాలి కదా. మీరు ఈ స్థానంలోకి వస్తే మీరు కూడా చేయొచ్చు ఎవరికో సాయం. ఈ స్థానంలోకి రావాలంటే మీరు కష్టపడాలి. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మీరు కష్టపడితేనే మీకు జీవితం ఉంటుంది. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు, తర్వాత డిగ్రీ మూడేళ్ళు ఉంటుంది. ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఇది మంది కాదు అనుకొని కంప్లీట్గా వదిలేసి డెడికేటెడ్గా మీరు కష్టపడితే మీరు ఉన్నటువంటి చదువు ఎడ్యుకేషన్ ఇప్పుడు చదువుకునే ఏజ్ కాబట్టి మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఈ ఆరేళ్ళు ఏడేళ్ళు కష్టపడితే జీవితం మొత్తం హ్యాపీగా ఉండొచ్చు, పది మందికి సాయం చేయొచ్చు. ఇప్పుడు మనం ఎంజాయ్ చేస్తే జీవితం మొత్తం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే గుర్తుపెట్టుకోవాలి, ఆడపిల్లైనా మగపిల్లైనా. ఇప్పుడు కష్టపడితే జీవితంలో సుఖపడతారు. ఇప్పుడు సుఖానికి, ఇతర వ్యసనాలకి, బ్యాడ్ హ్యాబిట్స్కి వీటికి అలవాటు అయిందంటే మాత్రం జీవితం మొత్తం కష్టాలే ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కష్టపడండి. మీ అధ్యాపకులు చెప్పినట్టు వినండి. ఇంకా టైం కూడా ఉన్నది. సరే, మీ నుంచి ఏమి ఇండిసిప్లిన్ ఏది మా దృష్టికి వచ్చినా కానీ very serious and stringent action తీసుకోవాల్సి వస్తుంది. సో అందరూ కూడా మంచిగా కష్టపడాలి. మేము కూడా ఏంటంటే మా పేరెంట్స్ అంతా కూడా మమ్మల్ని కష్టపడి చదివిపించి ఈ స్థాయికి తీసుకొచ్చింది కాబట్టి వాళ్ళ యొక్క జ్ఞాపకార్థం మేము మా మండలంలో కూడా ఎన్నో ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ సంబంధించి స్కూల్స్లో స్టడీ మెటీరియల్ అంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్లో మిడిల్ క్లాస్ పిల్లలు ఉంటారు కాబట్టి స్టడీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయటం, హయ్యర్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ కోసం క్యాష్ రివార్డ్స్ ఇవ్వటం, ఇంకా అదర్ ఎన్నెన్నో యాక్టివిటీస్ మా మదర్ ఫాదర్ మెమరీతో చేయడం జరుగుతుంది. రేపు అవకాశం ఉంటే పది మందికి మా.